నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం విహారీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన గోరంత దీపం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1982 ఆంధ్రపత్రిక దీపావళి కథల పోటీలో బహుమతి పొంది ఆంధ్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జోరున వర్షం కురుస్తోంది. ఆకాశమంతా నల్లని మబ్బులతో నిండి ఉంది. చిక్కటి చీకటి అలముకుంది. అమావాస్య ముసురు అని పొద్దున్నే అనిపించింది శివయ్యకి. ఉదయాన్నే మొదలుపెట్టిన ముసురు ఇప్పటికి మరీ ఎక్కువైంది. వాన మన్నుని మిన్నుని ఏకం చేస్తుంది. పాత నవ్వారు మంచం బిగదీసుకుపోయి కడపరాయిలా ఉన్నట్లు అనిపించింది శివయ్యకి. ఒళ్ళంతా నొప్పులు పుడుతున్నాయి. పక్కకి ఒత్తిగిల్లాడు. టపటపా నీళ్లు పడ్డాయి ముడుచుకున్న మోకాల మీద. చూరు వంగిపోయిన పాత పెంకుటిల్లు కప్పులో చిల్లులు బాగానే పడినాయి. పెంకునేయించాలని చాలా రోజులుగా అనుకుంటూనే ఉన్నాడు. జయమ్మతో కూడా అన్నాడు, ఆ మన కొంప కురిసేంత వాన పడేడిస్తేగా అని తన అర్జీని పక్కకు నెట్టేసింది ఆమె. తను ఊరుకున్నాడు. అవును, జయ తన అర్జీలను పక్కకు నెట్టేసినా తన సలహాలను పట్టించుకోకపోయినా ఉదాసీనంగా ఊరుకోవటం అలవాటు చేసుకున్నాడు. తానిలా నలుగురు అనుకునేటట్లు జయ చేతిలో కీలు బొమ్మగా ఎందుకు మారానా అని విశ్లేషించుకున్న రోజులు లేకపోలేదు. లభించిన సమాధానం ఒక్కటే, అది తనకు ఆమె మీద ప్రేమ. ఆ ప్రేమలో ప్రత్యేకత ఏమిటంటే అది జాలితో వచ్చిన ప్రేమ. అవును, ఆ జాలే ఆమెను తాను ప్రేమించేటట్లు చేసింది. ఆ జాలే ఆమెను తాను గౌరవించేటట్లు చేసింది. ఆ జాలే ఆమెను తాను లాలించేటట్లు చేసింది. చివరికి ఆ జాలే ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా తాను సరే అనేటట్లు చేసింది. అందుకే ఆమె ఏమన్నా సరే తను ఊరికే ఊరుకోవటం అలవాటు చేసుకున్నాడు. జయ పట్ల తనకు కలిగిన జాలికి కారణం చాలా చిత్రమైనది. సవతి తల్లి పెంపకంలో చిన్నప్పుడు పెళ్లి ముందే ఆమె కోరంటికాన్ని అనుభవించటం తనకు బాగా సన్నిహితంగా తెలుసు. ఆమెను ఆ బాధల నుంచి విముక్తి చేయాలనే తాపత్రయంతో తన తండ్రి పెళ్లి ప్రసక్తి తెచ్చాడు. అప్పుడు ఆయన మరింత ఉదారంగా జాలిగా ఆమె గురించి తనకు చెప్పాడు. అసలే ఆమె పరిస్థితులు తెలిసిన తాను కళ్ళు చెమర్చుకున్నాడు. పెళ్లి జరిగిపోయింది. భార్యగా జయ తనకు అరచేతిలో నిమ్మపండులా మారింది. పసిపిల్లను చూసుకున్నట్టు చూసుకున్నాడు. స్కూల్ టీచర్గా వచ్చే ఆదాయంలోనే ఆమెను అరటి చెట్టులా పోషించుకున్నాడు. తన జాలిని గారాన్ని అందిపుచ్చుకుని తన మీద అన్ని హక్కులు కల్పించుకుంది జయ. తాను ముచ్చటపడ్డాడు. ఆ తర్వాత ఆమె తెలివితేటలకు, సంసార నిర్వహణ పట్ల ఆమె శ్రద్ధకి మురిసిపోయాడు. ఆమెను స్నేహితురాలిగా అంగీకరించాడు. ఆ తర్వాతనే ఆమె తనకు అధికారిగా మారింది. ముగ్గురు పిల్లల తల్లికి ఆ మాత్రం చొరవ, అధికారం తప్పేమి కాదని సరిపెట్టుకున్నాడు.
బొమ్మ తాళ్లు తన చేతిలోని వేళ్లకు చుట్టుకున్న తర్వాత జయ వాటిని బిగించినా వదులు చెయ్యకపోయినా కానీలే, దాన్ని ఒక మాటని బాధ పెట్టడం ఎందుకు అని ఊరుకున్నాడు. అప్పుడప్పుడు ఆమె నిర్ణయం తనకి ఏమాత్రం రుచించకపోయినా తాను మాత్రం బాధ్యతతోనే కదా ఇలా చేస్తుంది, పోనీలే అని తృప్తిపడి నిట్టూర్చాడు. చంద్రానికి తను నాన్న పేరు పెట్టుకుంటానంటే తొలిచూలుకు మా నాన్న పేరు అంది. సరే అన్నాడు. ఇంటర్లో వాడికి లెక్కలు రావు, ఆ గ్రూపు వద్దంటే కాదు వాడు ఇంజనీర్ కావాలి, అది తీసుకుని చదవాల్సిందే అంది. తాను ఊకొట్టి ఊరుకున్నాడు. ఉన్న ఇల్లు చాలే మనకు, ఇప్పుడు అప్పు చేసి పెంకు నేయించడం ఎందుకు అంటే, కాదు ఈ ఇల్లు మరీ గుడిసెలా తయారైంది, పర్వాలేదు డబ్బు సంగతి నేను చూసుకుంటానుగా, వచ్చే జీతం నాకిచ్చి మీరు హాయిగా మీ పాఠాలు చూసుకోండి అంది. తాను అలాగే చేశాడు. మూడో నలుసు కూడా మగపిల్లవాడే పుట్టాడు. కొన్నాళ్ళు ఆగుదామంటే వీల్లేదు, నాలుగోది ఆడపిల్ల అని ఎక్కడన్నా రాసిపెట్టి ఉందా ఏం అని మూతి 30 వంకర్లు తిప్పి తనను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. తాను వెళ్ళాడు. అవును, తాను అన్నింటా ఆమె మాటను చేతను అనుసరించాడు. స్కూల్స్ ఇన్స్పెక్టర్ అయ్యాడు. పిల్లలు ఎక్కొచ్చారు. పెద్దవాడు ఇంజనీరింగ్ పూర్తి చేస్తాడు ఈ ఏడాది చివరికి. రెండోవాడు సూరి ఎంఏలో ఉన్నాడు తిరుపతిలో. మూడోవాడు విశ్వం తిరుపతిలోనే బీకాంలో ఉన్నాడు. 4 నెలల క్రితం రిటైర్ అయ్యాడు తాను. నమ్మి చెడింది లేదన్నట్లు జయమ్మ చెప్పినట్లు నడుచుకున్నందువల్ల నష్టమేమీ కలగలేదు. ఆ మాటకొస్తే తానేనాడు అలాంటి భావనని గాని ఊహని గాని తన దగ్గరకు రానీలేదు. అయితే ఇవాళ ఎన్ని ఆలోచనలకు కారణం మరో విధంగా ఉంది. మంచంలో పక్కకు మసిలాడు శివయ్య. వాన కురుస్తూనే ఉంది. ఉదయం నుంచి జరిగిన గాథంతా తలుపుకొచ్చింది ఆయనకు. నర నరాల్లో ఒక్కసారిగా ఆ ఘటన తాలూకు పులుపుదనం వ్యాపించింది. తనలో తను తర్జన భర్జన చేసుకున్నాడు. ఆ తర్వాత చాలాసేపు తటపటాయించాడు. అసలు ఈ అనుమానాలన్నీ ఎందుకు, మానేద్దాంలే అని అనుకున్నాడు ఒక దశలో. కానీ ప్రభావతి రాసిన ఉత్తరం తనని నోరు వాయి కట్టేసుకుని చేతులు ముడుచు కూర్చనివ్వలేదు. ఎంతోసేపు వితర్కించుకుని అడిగేశాడు. సగం మాట బయటికి రాకుండానే గయ్యని లేచింది జయమ్మ. 200 పెట్టుకుని మీరు గుంటూరు పోయి రావాల్సినంత అవసరమే ఉంది ఇప్పుడు, అక్కర్లేదు అంటూ తీర్మానం చేసింది. ప్రభావతి సంగతి చెప్దామా అనిపించింది అప్పుడు తనకు. కానీ చెప్పలేదు. గుంటూరులో ఉన్న ముసలి అవ్వను చూసొస్తానని అడిగితేనే కొట్టిపారేసిన మనిషి ప్రభావతి విషయాన్ని అసలు ఓపిగ్గా విననైనా వినగలదా అనే అనుమానం కలిగింది. తను గునిశాడు, విసుక్కున్నాడు, చీదరించుకున్నాడు, చిరాకు పడ్డాడు. తన అవస్థ అంతా చూస్తూ గమనిస్తూ పరీక్షిస్తూ ఉంది జయమ్మ. ఏమీ మారలేదు, ఆమె పట్టు సడలలేదు.
మధ్యాహ్నం భోజనాన్ని ఓ గంట వాయిదా వేశాడు. జయమ్మ ఉలకాలేదు పలకాలేదు. దొడ్డి గుమ్మంలో కూర్చుని బాదం ఆకుల విస్తళ్ళు కుడుతూ కూర్చుంది. 1 గంట కావస్తోంది. చంద్రం వచ్చాడు. తన మనసులో ఆశారేఖ తోచింది. వాడు సిఫార్సు చేస్తే తన పని సానుకూలం కావచ్చు. కిమ్మిన్నాస్తిగా భోజనం కానిచ్చాడు. చంద్రాన్ని వసారాలో కూర్చోబెట్టుకుని పరామర్శలు కుశల ప్రశ్నలు పూర్తి చేశాడు. ఆ తర్వాత నెమ్మదిగా మనసులోని మాటను బయటపెట్టాడు. మా అవ్వకి బాగోలేదట్రా చంద్రం, బతికినంతకాలం బతకదు ముసల్ది. ఒక్కసారి పోయి చూస్తానంటే వీల్లేదంటుంది మీ అమ్మ. నువ్వు చెప్పి చూడమన్న అభ్యర్థన చెప్పక చెప్పినట్లు ధ్వనిస్తూనే ఉంది. కొంగు పరుచుకుని కునుకు తీస్తున్న తల్లి పక్కగా కూర్చున్నాడు చంద్రం. పోనీలే, పెద్దావిని చూసొస్తానంటున్నాడు నాన్న, వెళ్ళిరాని అమ్మా అని సర్ది చెప్పబోయాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి కొడుకు వైపు చూసింది జయమ్మ. ఆ చూపుల్లో చాలా ప్రశ్నలు దట్టించున్నాయి. వాటిని చదువుకునే గ్రహింపు గ్రాహ్యము ఉన్నాయి చంద్రానికి. తల వంచుకునే నేల మీద గీతలు గీయసాగాడు. మౌనం రాజ్యం వెళుతోంది. పక్కకు తిరిగి పడుకుంటూ అంది జయమ్మ. నీకు డబ్బిచ్చి పంపుద్దట్రా రేపొద్దున అంది. సమాధానం అర్థమైంది చంద్రానికి. ముందు వాకిలి దగ్గర నిలబడ్డ శివయ్య చంద్రం కేసి చూసి వసారాలోకి కదిలాడు. వసారాలో మంచం మీద అనేక రకాలైన ఆలోచనలతో పడుకున్నాడు శివయ్య. వాతావరణం ముసురుగా ఉంది. శివయ్యకు మనసంతా ముసురు పట్టింది. ఏమీ పాలుపోవటం లేదు ఆయనకు. లేచి పై పంచ భుజాన వేసుకుని రీడింగ్ రూమ్ దాకా వెళ్ళాడు. ఏవేవో పేపర్లు తిరగేశాడు. ప్రెసిడెంట్ సూర్యనారాయణ ఉన్నాడేమోనని వెళ్తే ఆయన హైదరాబాద్కు పోయాడని చెప్పారు. వెనక్కు తిరిగి కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చాడు. ఇంట్లో కాళ్ళు కలిన పిల్లిలా కాసేపు తిరిగాడు. అలసిపోయినట్లు అనిపించింది. పడకుర్చీలో కూర్చున్నాడు. అప్పటికి వర్షం మొదలైంది. చూరులో నుంచి జారే వాన చినుకుల్ని గమనిస్తూ ఆలోచనలు మేస్తూ అలా కూర్చున్నాడు. కాఫీ తెచ్చిచ్చింది జయమ్మ. చురుగ్గా చూస్తూ గ్లాస్ అందుకున్నాడు. అంతగా ఆలోచన అక్కర్లేదు, బాధపడకండి అంటూ లోపలికి నడిచింది జయమ్మ. పుండు మీద కారం చల్లినట్లు అనిపించింది శివయ్యకి. కాఫీ గ్లాసు చేత పుచ్చుకుని ఆమె వెంట లోపలికి వెళ్ళి వంటగది గుమ్మం మీద కూర్చున్నాడు. ఆ పక్కగా చంద్రం కాఫీ తాగుతున్నాడు. ఏటికో కోటికో నా కోరికని ఒక్కసారన్నా తీరిస్తే ఏం కష్టం? కష్టంగానే అన్నాడు. ఆమె విని ఊరుకుంది. చాలాసేపు ఏవేవో దెప్పాడు, నిష్ఠూరాలాడాడు. వాదనలోకి లాగాలని గేలం వేశాడు. తలుచుకుంటే తనకే ఆశ్చర్యం వేస్తుంది. అంత ధీమాగా, సూటిగా, వేడిగా తను ఆమెతో అలా మాట్లాడటం ఇదే మొదటిసారి. ఈ తెగింపుకు కారణం బహుశా ప్రభావతి ఉత్తరంలోని అంశాలై ఉండాలి. తాను ఎన్ని మాట్లాడినా జయమ్మ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయింది. తాను ఓటమిని అంగీకరించక తప్పలేదు. మంచంలో లేచి కూర్చున్నాడు శివయ్య.
మంచంలో లేచి కూర్చున్నాడు శివయ్య. టైం ఎంత అయిందిరా చంద్రం అడిగాడు. 10 దాటింది జయమ్మ సమాధానం చెప్పింది. ఆ వెంటనే వాడు నిద్రపోయాడు అంది. నిద్ర పట్టించుకోండి, ఎక్కువసేపు మెలకువని ఆలోచిస్తూ కూర్చుంటే మీ ఆరోగ్యం పాడవుతుంది సలహా ఇచ్చింది. ఆమె స్వరంలో చక్కెర కలిసింది. ముభావంగా ఊరుకున్నాడు శివయ్య. బయట కాలవల్లో కప్పలు బెకబెకలాడుతున్నాయి. వాన శబ్దం ఎక్కువైంది. గాలి వీస్తోంది. లేచి కిటికీ దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. దూరంగా చింత చెట్లు, తుమ్మ చెట్లు చిటారు కొమ్మల్ని ఊపుతూ వింత నృత్యాలు చేస్తున్నాయి. గాలి పాటలు పాడుతూ ఆడుకుంటూ పోతోంది పొలాల మీదుగా. చల్లటి గాలి తుంపర మొహానికి తగిలి దూసుకుపోతున్నాయి. పెరట్లో మందార చెట్టు దిగంబరంగా స్నానం చేస్తోంది. గెడ్డివాములు తడిసిన ఏనుగుల్లా నిలబడి ఉన్నాయి. జయమ్మ లేచి శివయ్య దగ్గరగా వచ్చింది. ఆయన భుజాన చెయ్యి వేసింది. వెనక్కు తిరిగి చూశాడు. పదండి, చలిగాలికి ఇక్కడ నిలబడితే మీకు పడదు లాలనగా అంది. శివయ్య కరిగిపోయాడు. వెనక్కు తిరిగి నడిచాడు. కిటికీ రెక్క మూసి తాను వెనక్కి వచ్చింది జయమ్మ. పడుకోండి, పొద్దున్న మాట్లాడుకుందాం అంటూ ఆయన్ని మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి తాను తన మంచం మీదకు వెళ్ళింది. ఎంతగా ప్రయత్నించినా నిద్ర పట్టలేదు శివయ్యకు. ప్రభావతి ఉత్తరమే సలపసాగింది. ఆ ఆలోచనతోనే తెల్లవారింది ఆయనకు. అటు వాన వెలిసింది, ఇటు ఊరు మేలుకుంది. చకచక పనిపాటలు కానిచ్చుకుని కాఫీలు పూర్తి చేసింది జయమ్మ. ఎండ కరకరలాడుతూ వచ్చేసింది. ఊళ్ళోకి వెళ్ళాడు శివయ్య. విశ్వేశ్వరాలయానికి పోయి దైవ దర్శనం చేసుకుని అక్కడి నుండి రీడింగ్ రూంలో కొంతసేపు గడిపి నెమ్మదిగా ఇంటికి తిరిగి రావటం ఆయన దినచర్యలో ఉదయపు ప్రకరణం. శివయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది జయమ్మ. చంద్రం భోజనం అయిపోయింది. భార్యాభర్తలిద్దరూ అన్నాలకు కూర్చున్నారు. మాటల ప్రసక్తిలో చెప్పింది జయమ్మ, నేను ఈ పూట తిరుపతి పోయొస్తానని. అదే అన్నట్టు చూశాడు శివయ్య. పిల్లలిద్దరిని చూసి రేపు సాయంకాలానికి తిరిగి వస్తానంటూ భోజనం ముగించింది. వాళ్ళిద్దరూ తిరుపతిలో హాస్టల్లో ఉంటారు. ఈమె అప్పుడప్పుడు వెళ్ళి రావటం మామూలే. పచ్చళ్ళు పలహారాలు అందచేసి వస్తూ ఉంటుంది. శివయ్య మౌనంగా ఊరుకున్నాడు. మధ్యాహ్నం రైల్లో తిరుపతికి బయలుదేరింది జయమ్మ. గంట ప్రయాణం. రైల్లో కూర్చున్న జయమ్మ మనసు వెచ్చగా ఉంది. ముళ్ళ గోరింట విచ్చుకున్నట్లుంది. భర్త నిన్నల్లా చేసిన గొడవను గుర్తు చేసుకుని హాయిగా నవ్వుకుంది. శివయ్య తత్వం, తన తరహా బేరూజు వేసుకుంది. తమ మనస్తత్వాలు, వాటి వల్ల ఉత్పన్నమైన చిన్న చిన్న కలహాలు, అభిప్రాయ భేదాలు అన్నీ గుర్తుకు రాసాగాయి.
ఇన్స్పెక్టర్ అయిన తర్వాత ఆయన రాజుపాళెం క్యాంపు వేసుకున్నప్పుడల్లా ఆ సంగతి తనకు చెప్తూ తన కళ్ళల్లోకి సూటిగా చూడలేక చిత్రమైన భావ సంఘర్షణకు లోనవుతూ ఉండేవాడాయన. తనకు ఆ విషయం ఎక్కడ తెలుస్తుందో అన్న రీతిలో సందేహపు దృక్కులతో మసలుకుంటూ ఉండేవాడు. అయినా ఆయన పిచ్చిగాని తనకు తెలియకపోతే కదా ఆ వాస్తవం. వాళ్ళ నాన్నగారి ద్వారా తనకు ఎప్పుడో తెలుసు. రాజుపాళెంలో వీళ్ళ దూరపు బంధువు ఒక ఆవిడ ఉండేది. ఆమెకు చిన్నప్పుడు ఈయన్నిచ్చి పెళ్లి చేయాలనుకున్నారట. కానీ ఏ కారణానో అది పొసగలేదుట. రాజుపాళెం వెళ్ళొచ్చినప్పుడల్లా మీరేమైనా ఆమె ఇంటికి వెళ్ళొచ్చారా అని తానేమైనా ఆరా తీస్తుందేమోనని బెరుగు బెరుగ్గా తిరిగేవాడు. ఇంత చేస్తే ఆయనకంత తెగింపు చొరవ లేవని వెళ్ళలేడని తనకు తెలియకపోతే కదా. అయినా ఆమె వేరే మనువాడి సంసారాన్ని దిద్దుకుంటూ ఉంటే ఈయన వెళ్ళి చుట్టపు చూపుగానైనా పలకరించి వస్తే తప్పేమిటి? అంత మాత్రానికే తాను అపార్థాలు కల్పించుకుంటుందా? ఏం మనిషో! చిత్రమైన దోబూచులాటగా ఉండేది ఇద్దరి పరిస్థితి ఈ వ్యవహారంలో. ఆయనేమో తనకు ఆమె గురించి ఏమీ తెలియదని అనుకోవటం, తెలిస్తే బాధపడతాననో బాధ పెడతాననో భావించటం, తానేమో అన్నీ తెలిసి ఏమీ తెలియని దానిలా ఉదాసీనంగా మౌనంగా మోగగా తిరుగుతూ ఉండటం. 20 ఏళ్ళు ఇలాగే గడిచాయి. ఈనాళ్లకి ఆమె పిల్ల ప్రభావతి ఈయనగారికి ఉత్తరం రాయటం. అమ్మ పోయింది, నాకు నాన్న వారెవరూ లేరు, కాలేజీలో చదువుతున్నాను, మనకు కావలసిన వాళ్ళు ఈయన ఉన్నారని మీ అడ్రస్ మా అమ్మ చెప్పింది, కష్టాల్లో ఉన్నాను, కాలేజీ ఫీజులకి ఒక 200 సర్దమని వేడుకుంటూ రాసింది. ఆ ఉత్తరాన్ని పట్టుకుని లోపిరికి వెలిపిరికిగా కాలుగాలిన పిల్లిలా నిన్నల్లా ఎంత బాధపడ్డారు. తనకు చెప్పాలంటే భయం, చెప్పకపోతే పని జరగదు. ఏదో సాకుతో డబ్బు తీసుకువెళ్ళి ప్రభావతికి సాయం చేయాలనే కోరిక, సత్సంకల్పం. తానేనా అంత తెలివి తక్కువది? మళ్ళీ మరొకసారి హాయిగా నవ్వుకుంది జయమ్మ. గుండె నిండుగా ఊపిరి పీల్చుకుంది. పరిగెత్తుతున్న రైల్లో నుంచి కిటికీ బయటకు చేతి రుమాలను ఊపుతూ గాలితో ఆడుకుంది. ఎదురుగా కూర్చున్న మనుషులు తన చర్యలకు నవ్వుకుంటున్నారేమోననే సందేహం వచ్చి అదాటను చుట్టూ కలే చూసింది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. హమ్మయ్య అనుకుని తనలో తానే నవ్వుకుంది. భర్త తత్వానికి ఆమెకు లోలోపల ఆనందమే కలిగింది. అవును, ఆయనది పసిపిల్లవాడి తత్వం కనుకని తను ఎలా చెప్తే అలా నడిచాడు. ఆ మాటకొస్తే తను మాత్రం ఆయన ఏం బాధ పెట్టింది కనుక? ఏం చేసినా తను తన కుటుంబ భవిష్యత్తు కోసమే చేసింది. తన ప్రయత్నానికి ఆయన సహకరించాడు అంతే కదా. జయమ్మకు కళ్ళు చెమర్చాయి. గత అనుభవాలు ఆమె మనసును ఉద్విగ్నం చేశాయి. తన నిర్ణయం ఎప్పుడూ సరైన దారిని వెళ్తుందనే విశ్వాసం ఆమెది. ఆ విశ్వాసంతోనే ఈ ప్రయాణము పెట్టుకుంది. రైలు పరిగెడుతూనే ఉంది. జయమ్మకు కునుకు పట్టింది.
మరునాడు సాయంత్రం కనిచీకటి వేళకి అనుకున్నట్టే ఇంటికి తిరిగొచ్చింది జయమ్మ. పెరటి గేటు తీసుకుని లోపలికి వస్తున్న జయమ్మను, జయమ్మ వెనక్గా వస్తున్న యువతిని ఆశ్చర్యంగా చూడసాగారు వసారాలో చదరంగం ఆడుకుంటున్న శివయ్య, చంద్రం. లోపలికొచ్చి తేరిపార చూస్తున్న భర్తకు సమాధానం ఇచ్చింది జయమ్మ. ఇదిగో మీ ప్రభావతి. అవును, నేను వెళ్ళింది ఈ పిల్లని తీసుకురావటానికే. అమ్మాయి ఇంకా మనతో ఇక్కడే ఉంటుంది. కూతురు అనుకుంటాను నేను, మీరేమో కోడలు అనుకోండి. గలగలా మాట్లాడేస్తున్న జయమ్మ మాటలు తండ్రి కొడుకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. ఆ తర్వాత కొద్దిసేపటికే అక్కడ వెన్నెల పరుచుకుంది. ఆ వెన్నెల్లో పావురాలు ఆడుకోవటానికి వచ్చాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.